Hi hello welcome to Swarnateja YouTube channel. First time video చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే నేను దోసకాయ ములక్కాయ chicken curry వండుతున్నాను. ముందైతే స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకోండి. ఆ కడాయి కూడా వేడయిన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ chicken తీసుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద ములక్కాయ, ఒక దోసకాయ తీసుకుంటున్నాను. ఇక్కడైతే ఆయిల్ వేడైపోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు కూడా వేసుకోవాలి. వీటిని అయితే గోల్డెన్ ఫ్రై కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. chicken ఎప్పుడన్నా తక్కువ ఉన్నప్పుడు ఇలా వండుకోవచ్చు. దోసకాయ తిన్న వాళ్ళు కూడా ఇలా చికెన్లో వేస్తే మంచిగా తినేస్తారు. ఇక్కడైతే ఇంకా ఆనియన్స్ నాకు ఇంకా ఫ్రై అవ్వలేదు, ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మంచిగా ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. శుభ్రంగా వాష్ చేసుకున్న chicken కూడా వేసేయాలి. ఈ chicken అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోవాలి. ఇప్పుడు మనం వండేదానికన్నా కొంచెం పెద్ద సైజు కడాయే పెట్టుకోవాలి. ఇందులోనే దోసకాయలు కూడా ఉడకాలి కదా. ఇప్పుడైతే ఒకసారి ఉల్లిపాయలు అంతా కలిసేలాగా తిప్పుకోండి చికెన్ని. మూత పెట్టేసి మంచిగా ఉడకనిద్దాం. ఇప్పుడైతే చూడండి మంచిగా వాటర్ వచ్చేసినాయి ఇందులో నుంచి. ఇందులోనే ములక్కాయలు కూడా వేసుకోవాలి. ములక్కాయలు దోసకాయలు కొంచెం ఫాస్ట్గా ఉడికిపోతాయి కాబట్టి అందుకని ముందు chicken వేసుకోవాలి. ఒక మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఇప్పుడైతే ఒకసారి తిప్పుకోవాలి. ఇందులోనే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఈ chicken ములక్కాయ అయితే బాగా ఫ్రై అయిపోవాలి.
ఈ కాంబినేషన్లో ఎప్పుడైనా మీరు వండుకోకపోతే తప్పకుండా ట్రై చేయండి ఈసారి. ఇప్పుడైతే chicken మంచిగా ఉడికింది. ఒక దోసకాయని తీసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ దోసకాయలు కూడా మంచిగా ఉడకనివ్వండి. దీంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ సగం ఉడికిన తర్వాతే వేయాలి, ముందే వేస్తే మాడిపోయిద్ది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఇవైతే దోసకాయలో నుంచి ఇంకొద్దిగా వాటర్ వస్తాయి కదా, అవంతా ఉడకనివ్వాలి. ఇందులోనే రుచి సరిపడ్డ ఉప్పు కూడా వేసుకోండి. ఈ chicken ఇదంతా కొద్దిగా ఫ్రై అయిపోయింది బాగానే. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక టమాటా కూడా వేసుకోండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వండి. టమాటా కూడా మంచిగా ఉడికిపోయింది. ఇందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. ఈ కారం పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై అవనివ్వండి. మంచిగా అడుగంటకుండా తిప్పుకోవాలి. ఇక్కడైతే గ్లాస్ సగం వాటర్ పోసుకోండి. ఇంకొంచెం ములక్కాయలు ఉడుకుతాయి మంచిగా. ఇంకా ఫైనల్గా గరం మసాలా కూడా వేసుకోండి. అలాగే కొత్తిమీర కూడా వేసుకోండి. ఆ షార్ట్ మిస్ అయ్యింది. ఒక టూ మినిట్స్ పాటు ఇలా తిప్పుతూ ఉండండి. కూర అయితే చాలా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి దోసకాయ ములక్కాయ chicken కూర. దోసకాయలు తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.